మన దేశంలో టాలెంట్ ఉంటే సరిపోదు, మన దేశంలో మార్కులు వస్తే సరిపోదు. మన దేశంలో కావాల్సిందేటి? రిజర్వేషన్స్. మన దేశంలో కావాల్సిందేటి? రికమెండేషన్స్. మన దేశంలో కావాల్సిందేటి? చీటింగ్ చేయడం.
ఇవన్నీ చేసి ఎదిగాను అనుకుంటున్నారు. కింద స్థాయికి దిగజారిపోయారు.
ఇవి ఉన్నవాడు మన దేశంలో ముందుకెళ్తాడు. ఇవి లేనోడు పక్క దేశం వైపు చూస్తూ ఉంటాడు, టాలెంట్ ఉన్నవాడు కాబట్టి. అమెరికా నుంచి అక్రమ వలసదారులని సంకెళ్ళు వేసి వెనక్కి పంపిస్తున్న Trump, సంకెళ్ళు వేయవలసినంత అవసరం ఏమొచ్చిందని.
ఏంటో నా బతుకులా అయిపోయింది.
ఇంకా Trump మామ కాబట్టి సంకెళ్ళు వేసి వెనక్కి పంపిస్తున్నాడు.
హుకుం, టైగర్ కా హుకుం.
అదే ఇంకో అధ్యక్షుడే ఉంటే జీవితాంతం అమెరికా జైల్లో పెట్టి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేవాడు. Trump మామ దేశభక్తి ఉంది కాబట్టి వాళ్ళ దేశంలో అభివృద్ధి చెందాలనుకుని కోరుకుంటున్నాడు. కానీ పక్క దేశంలో అభివృద్ధి చూసి మన వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడాలని కోరుకుని అక్రమ వలసదారులుగా మారుతున్నారు. కానీ ప్రాబ్లం ఇక్కడ వెళ్ళిన వాళ్ళదా లేదా Trump మామదా? ఈ రెండూ కాదు, ఇండియన్ గవర్నమెంట్ది. ఎందుకంటే పక్క దేశ అభివృద్ధి చూసి మన వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారంటే కారణం మన దేశంలో అభివృద్ధి లేదనే కదా. మన దేశంలో వాళ్ళకంత టాలెంట్ ఉన్నా గుర్తించట్లేదనే కదా. ఇండియాలో ఉన్న టాలెంట్ ఇక్కడ చూపించుకునే అవకాశం లేక వేరే దేశాలు, అభివృద్ధి చెందిన దేశాల్లో వెళ్ళి అక్కడ ఏదో సంపాదించాలనే ఉద్దేశంతో అక్కడ స్థిరపడుతున్నారంటే అర్థం ఇక్కడ సంపాదించలేకపోతున్నారనే కదా.
ఈరోజు సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తుంటే నాకు గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్. ఎటు చూసినా corruption, pollution, population, picturisation, global warming.